శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్ను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి తల్లి బొజ్జల బృందమ్మ ఆకస్మిక తనిఖీ చేశారు. రోగులను పరామర్శించి వైద్య సదుపాయాల గురించి ఆరా తీశారు. వైద్యం అందించడంపై సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ హాస్పిటల్ నందు డయాలసిస్ సెంటర్లో మరిన్ని సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. ఎమ్మెల్యేతో మాట్లాడి మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామని ఆమె తెలిపారు.
నేను హాస్పిటల్కి వస్తుంటాను. గోపాలకృష్ణారెడ్డి గారు ఉన్నప్పటి నుండి నాకు ఇది ఆ, ఇక్కడికి రావడం, చూసుకోవడం ఇవన్నీ నాకు అలవాటు. ఆ, బాగుంది హాస్పిటల్, బట్ ఇంకా కొంచెం జరగాల. ఇక్కడ ఏమి లేవు, బెడ్స్ కానీ, దిండ్లు కానీ, బెడ్షీట్లు కానీ, పేషెంట్లకి వీల్ చైర్స్ ఇవన్నీ ఏమి లేవు. బట్ బాబు అన్నీ మాట్లాడారు సత్యప్రసాద్ గారితో. సత్య ఆ, అన్ని శాంక్షన్ అయ్యిండాయి మనకి. అవన్నీ టెన్త్ లెవెన్త్ అట్లా వచ్చేస్తుంది. వచ్చినప్పుడు బాగా జరుగుతుందని ఆశిస్తున్నాను. బట్ ఇక్కడ ఉండే స్టాఫ్ కానీ, డాక్టర్స్ కానీ, నర్సులు అన్నీ బాగున్నాయి. కొన్ని కొన్ని అప్పుడు ఆ టైంలో ఫైవ్ ఇయర్స్ జరగలేదు. ఆ జరగనేటి అన్ని ఇప్పుడు మనం సరి చేసుకోవాలని నేను అడుగుతున్నాను. ఆ, బాగుంది. పూర్తిగా పోయింది, మొత్తం రస్ట్ పట్టిపోయింది. చాలా మంది పేషెంట్లు కూడా పోయినట్టున్నారు. మన ఫైవ్ ఇయర్స్లో జరిగినట్టు మేము నేను చూడలేదు. కానీ ఇప్పుడు మటుకు కొంచెం బాగా కేర్ తీసుకొని చేస్తున్నాం, వెళ్తున్నాం. ఎవ్రీ వీక్ వెళ్తాం మేము చూడ్డానికి, వెళ్ళి చూసుకొని వస్తాను. నాకేమి ఉట్టి పిల్లలు, వాళ్ళ స్కూల్స్, వాళ్ళ భోజనాలు, హాస్పిటల్, డయాలసిస్ ఇవి చూస్తుంటాను నేను. డయాలసిస్ కూడా ఇంకా ఇంక్రీజ్ చేయాలా యూనిట్ని, చాలా తక్కువ ఉన్నాయి యూనిట్లు. బట్ అక్కడ కూడా టెక్నీషియన్స్ కూడా సరిగా లేరు. ఇంతకుముందు ఉన్నప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి మంచి వాళ్ళు ఉన్నారు, అప్పుడే వచ్చింది.
అప్పుడు వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోయినారు. వాళ్ళని మళ్ళీ పిలిపించి దీన్ని బాగు చేస్తాడు బాబు, సుధీర్ బాబు. నేను అంతకంటే ఇక్కడ హాస్పిటల్స్ గురించి చెప్పలేను, ఎందుకంటే ఇది ఇంకా చాలా బ్యాడ్ స్టేజ్లో ఉంది కాబట్టి ఇంకా ముందుకు వచ్చి సరి చేస్తామని ఆలోచిస్తున్నాను.